ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to ManamTv. మనం ఉన్నది మన కోసం. సిరియాపై అమెరికా మెరుపు దాడులు చేసింది. అక్కడ ఐసిస్ ఉగ్రవాదులు ఉన్నారనే పక్కా సమాచారంతో అమెరికా సైన్యం విరుచుకుపడింది. సో సిరియాలో తిష్ట వేసిన ఇస్లామిక్ స్టేట్ ఉగ్రవాద ముఠాలను మట్టుబెట్టడమే లక్ష్యంగా అమెరికా సైన్యం భారీ దాడులు చేపట్టింది. అమెరికా తూర్పు తీర కాలమాన ప్రకారం మధ్యాహ్నం సమయంలో ఈ దాడులు జరిగాయి. సో దీనికి సంబంధించి పెంటగన్ ఒక అఫీషియల్ అనౌన్స్మెంట్ కూడా చేసింది. సిరియా వ్యాప్తంగా ఉన్న ఐసిస్ నెట్వర్క్ను మట్టి కరిపించే ఉద్దేశంతో ఈ ఆపరేషన్ చేసినట్లు కూడా పెంటగన్ అధికారులు చెప్తున్నారు. అయితే ఈ మెరుపు దాడుల్లో ప్రాణ నష్టం ఏ మేరకు అందిందో ఇంకా పెంటగన్ అఫీషియల్గా అనౌన్స్ చేయలేదు. ఎందుకంటే దీంట్లో అమెరికన్ సైన్యం కూడా చనిపోయే అవకాశం ఉంది. అక్కడి సిరియాలో ఉన్న ఎవరైతే ఐసిస్ ఉగ్రవాద దాడుల్లో గతంలో కూడా చాలామంది అమెరికా సైన్యానికి సంబంధించి కూడా చనిపోయారు. సో గత డిసెంబర్ 13లో సిరియాలో ఐసిస్ ఉగ్రవాదులు జరిపిన దాడిలో ఇద్దరు అమెరికన్ సైనికులతో పాటు ఒక ట్రాన్స్లేటర్, అనువాదకుడు అంటారు కదా, అతను కూడా మృతి చెందారు. సో ఈ ఘటనను అమెరికా తీవ్రంగా పరిగణించింది. అప్పట్లో తమ వ్యూహాత్మక సైనిక చర్యల్లో భాగంగానే ఈ తాజా దాడులు నిర్వహించినట్లు అమెరికా సెంట్రల్ కమాండ్ వెల్లడించింది. ప్రస్తుతం సిరియాలో సుమారు 1000 మంది అమెరికా సైనికులు ఉగ్రవాద వ్యతిరేక కార్యకలాపాల్లో పాల్గొంటున్నారని సమాచారం. గత కొద్ది నెలలుగా అమెరికా నేతృత్వంలోని సంకీర్ణ దళాలు సిరియాలో ఐసిస్ అనుమానితులపై గగనతల, భూతల దాడులు నిర్వహిస్తున్నాయి. 13 ఏళ్ల అంతర్యుద్ధం దరిమిల 2024లో మాజీ అధ్యక్షుడు బషర్ అల్ అసద్ను తిరుగుబాటుదారులు గద్దింపారు అక్కడ. సో వీరి నేతృత్వంలోని ప్రస్తుత ప్రభుత్వం అమెరికాకు పూర్తి స్థాయిలో సహకరిస్తోంది. గతేడాది చివరిలో సిరియా అధ్యక్షుడు Ahmed al Sharaa White House సందర్శనకు సందర్భంగా ఇరు దేశాల మధ్య కుదిరిన ఒప్పందం మేరకు ఈ ఉమ్మడి దాడులు కొనసాగుతున్నాయి. ప్రస్తుతం సిరియా ప్రభుత్వంలో అల్ ఖైదాతో సంబంధం కలిగిన సభ్యులు కూడా ఉన్నారు. వీరు కూడా ఐసిస్ గ్రూపును వ్యతిరేకిస్తూ అమెరికాతో కలిసి ఐసిస్ అణచివేతకు మొగ్గు చూపుతున్నారు. సో ఈ నేపథ్యంలోనే గడిచిన కొన్ని నెలలుగా సిరియా భద్రతా దళాలు కూడా అమెరికా సంకీర్ణ దళాలతో కలిసి దాడుల్లో పాల్గొంటున్నాయి. ఐసిస్ ఉగ్రవాద ముఠాను తుడిచిపెట్టడమే లక్ష్యంగా అంతర్జాతీయ సహకారంతో ఈ ఆపరేషన్ ముందుకు సాగుతోంది. సిరియాపై అమెరికా వేసిన బాంబుల గురించి మీరేమనుకుంటున్నారు? మస్ట్ కామెంట్ చేయండి.